మూడు సంస్థలు మూడు సమస్యలు. ఇది ఏఎస్పేట అనుసముద్రం మధ్య ఏర్పడిన దుస్థితి. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం ఏఎస్పేట అనుసముద్రం మధ్య ఉన్నటువంటి జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్, బీసీ హాస్టల్, ప్రభుత్వ వైద్యశాల ప్రదేశాలలో నడవడానికి దారి మరుగు కాలువతో దర్శనమివ్వడం, స్కూల్కు వెళ్ళడానికి, హాస్టల్కి వెళ్ళడానికి, హాస్పిటల్కి వెళ్ళడానికి నడవడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కారణం ఏంటయ్యా అంటే దారంతా బురదమయం, గుంటలమయం, వీధి లైట్లు లేకపోవడం, హాస్టల్కు చుట్టూ ప్రహరీ లేక కంపతో దర్శనమివ్వడం, రాత్రులు ఈ ప్రదేశంలో ఎక్కువగా పాములు తిరుగుతుండడం కారణంగా మారాయి. కావున ఈ సమస్యను పరిష్కరించగలరని ప్రజలు కోరుకుంటున్నారు. గవర్నమెంట్ స్కూల్లోని ఉపాధ్యాయుడు మాట్లాడుతూ ఎన్నోసార్లు ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియజేశామని, ఇంతవరకు స్పందించట్లేదని, కనీసం CHAMUNDI NEWS ఛానల్ ద్వారానే మా సమస్యను పరిష్కరించగలరని విన్నవించుకున్నారు.
وقنا عذاب النار وقنا عذاب القبر وقنا عذاب الحشر وقنا عذاب الميزان. اللهم ارزقنا الصحة والعافية والاستقامة على الإيمان. اللهم من أحييته منا فأحيي على الإسلام ومن توفيته منا فتوفى. बंदे उस बंदे को जन्नत में दाखिल कर देगा। तीन सौ सत्तर खूबियां हैं भलाई की। अगर उस तीन सौ सत्तर में से कोई एक खूबी उस बंदे के अंदर पाई जाए तो अल्लाह ताला उस जन्नत में दाखिल कर देगा। तो अबू बकर सिद्दीक रज़ी अल्लाह अन्हु में से कोई एक खूबी पाई जाए तो अल्लाह उस खूबी के सदक़े बंदे को जन्नत में दाखिल कर दे। और अबू बकर के अंदर तीन सौ सत्तर की सत्तर खूबियां मौजूद हैं। इसी तरीके से सल्लल्लाहु अलैहि वसल्लम सल्लल्लाहु अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। गुनाहों को माफ़ फरमा मौला, हम सबको नेकियों वाली, ईमान वाली, सेहत वाली, आफ़ियत वाली लंबी ज़िंदगी अता फरमा। या अल्लाह पाक हमारे हमारे वालिदैन के, अज़ीज़ अक़ारिब के, दोस्तों अहबाब के, जुमला हाज़िरीन के गुनाह सग़ीरा गुनाह कबाइर को माफ़ फरमा। जाए, मेरा हज कबूल हो, मुझे बाबुल हज से बुलाया जाए। लेकिन अबू बकर की शान ये है कि जन्नत के आठों दरवाज़ों से अबू बकर को बुलाया जाएगा। ये अबू बकर के ऊपर है कि वो जिससे चाहे उससे दाखिल हो जाए। आठों दरवाजे अबू बकर को बुलाएंगे कि आप किस दरवाजे।
మా బండిని కూడా చూపిస్తే మా బండికి డబ్బులు లేదు ఆయన.
మీడియా మిత్రుల వారికి నమస్కారం. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఏఎస్పేట హై స్కూల్లో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న శ్రీ తాటికొండ దొరబాబు మాట్లాడుతున్నాను. మా పాఠశాలకు వచ్చేటువంటి దారిలో ఉండేటువంటి నాలుగు రోడ్ల కూడల్లో గ్రామానికి సంబంధించిన మురుగు నీరంతా పేరుకుపోయి కాలువలు లేక రోడ్ల మీదకు ప్రవహించి ఆ దారిలో నడవాల్సిన విద్యార్థిని విద్యార్థులు, హాస్టల్కి వెళ్ళవలసిన వారు, హాస్పిటల్ మరియు ఇతర గ్రామాలకు వెళ్ళాల్సిన పాదచారులందరూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఇబ్బందిని గమనించి ప్రజాప్రతినిధుల వారికి మేము చాలాసార్లు విన్నవించున్నాం. కాబట్టి ఏదైనా ప్రజాప్రతినిధుల వారు ఈ సమస్య మీద స్పందించి త్వరలో దానికి మట్టి తోలి లేదా ఏదైనా ఇతర కాలువల ఛానల్స్ కానీ ఏర్పాటు చేసి ఆ మురుగునీరు రహదారి మీద ప్రవహించకుండా ఉంచి మా పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ సుఖంగా నడవగలిగేలాగా చేస్తారని ఆశిస్తున్నాం. ఎన్నోసార్లు ఎంతోమంది ఈ నీళ్ళలో నడవలేక పాదచారులు, చిన్నలు, పిల్లలు, వృద్ధులు అందరూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలామంది వాహనదారులు కూడా ఆ ద్విచక్ర వాహనాలను దానిలో మోసుకుపోలేక ఉదయాన్నే వెళ్ళేటువంటి ఎద్దుల బండ్ల వారు కూడా ఇబ్బందులు పడుతూ అటు ఇటు పడిపోయి గాయాలు పాలైన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామానికి సంబంధించిన ఈ సమస్యని ప్రతి చలికాలంలోనూ ఇది రిపీట్ కాకుండా ఉండే విధంగా స్పందించి తగు చర్యలు తీసుకోగలరని ఈ మీడియా ఛానల్ ద్వారా మరియు మా సమస్య పరిష్కారం చూపగలరని ఈ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాను.